యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ Oh, <laughs> my అమ్మగారు ఇదిగోనమ్మ కోడి చానా తిరిగి తిరిగి అట్టుకొచ్చానమ్మా ఈ కోడి కొంచెం కోసి చెల్లు పరగడుపుతో ఎండను పడి తిరిగి వచ్చాను కదమ్మా తల తిరుగుతోంది గుక్కిని గంజి తాగిన తర్వాత కోస్తానమ్మా కోటయ్యా ఏంటమ్మగారు గంజి ఎందుకు రా వేడి పెడతాను ఈ కోడి కొంచెం కోసి చెల్లు అయ్యయ్యో పరగడుపుతో ఏడనుంది అంటే కడుపులో తెలుద్దమ్మా இப்போயாரு மருப்பா புலசு மருவுண்ட் பஜார் கெல்லி அரைக்கோ பசு பட்ட బజార్ ఎడితే తనకి ఏదో తెచ్చి పెట్టమందమ్మా మా ఇంటిది అడిగి వద్దామని దానికి ఏమైనా కావాల్సి ఉంటే మన ఇంట్లో తీసుకుంటుంది నువ్వు అర్జెంట్ గారి పక్కకు తీసురా పురుషు మళ్ళీ చెప్పానా Oh, is the మడుసలుండే చోటకి ఎక్కడికైనా కూలి ఎన్నాళ్ళు నమ్మకంగా పనిచేసినందుకు మంచి కూలీ కట్టింది బాబు ఈ కూలి దక్కాల్సింది నాకు కాదు బాబు ఆయమ ఎందుకంటే కాళ్ళు నొప్పులు కుట్టేలా కాపలా కలిసింది కదూ అందుకు ఏ భా ఏ భార్య కూడా సంపాదించి పెట్టలేని గౌరవ ప్రతిష్టలను నాకు మీరు సంపాదించి పెట్టారండి జన్మ జన్మలకు నేను మీ భార్యగా పుట్టాలని కోరుకుంటున్నానండి ఎందుకలా చూస్తున్నారు మీ రంకుకి నా బొంకుకి ఒకవేళ కట్టి పూరిచ్చాడా కోటిగాడు ఊరింత పూలిస్తారు నాకు పశువుల కంటే అయిన మీరు ఓ మనిషేనా చెప్పండి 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 మీరా గుడిసె గుమ్మంలో అడుగు పెట్టినప్పుడే మీ సొక్కా పట్టుకుని నాకు నాకే నింద వచ్చిండేదే కాదు ఆ పని చేశాను భర్తన్న గౌరవంతోనే ఆ గుడిసే కాపలా కాస్తూ నిలబడ్డాను ఒక్క క్షణం ఆలోచించండి నేను నిలబడ్డ స్థానంలో మీరుండి ఆ గుడిసె లోపల అంటగట్టి మక్కలు ఎరగతే బయటికి తరమేసేవాడిని నువ్వు నా ఇంటికి వచ్చింది వండి పెట్టడానికి ఉపదేశాలు చేయడానికి కాదు నేను లక్ష్య చేస్తాను నా ఇష్టం ప్రవర్తిస్తాను నీకు ఇష్టమైతే నోరు మూసుకొని ఇంట్లో పడి లేకపోతే మీరు ఆస్తిపాస్తున్నారు మనసులు తెలుసుకుని ప్రేమించుకున్నాం గొప్ప వ్యాపారం అయ్యా నువ్వు బతికే ఓ వ్యాపారం నీకు మన పెళ్లి అనే వ్యాపారంలో నువ్వు లాభం సంపాదించావు నేను నష్టపోయాను

మీరందరూ దెబ్బలు తిన్నారా చూడరాయి సారీరా ప్రేమ ప్రేమ నువ్వు తలబాదుకోవడమే కాని అందరూ ఒక ఆవు గింజంతో సీతాకోక ఒక చిలక ఉందట్రా అలా అనుకురా కరుణ సంగతి మీకు తెలీదు ఆమె నా కోసం ప్రాణమైనా ఇస్తుందిరా ప్రాణాలు ఎవరికి కావాలరా రేపు సాయంకాలం ఐదు గంటలకి దత్తుడి గారు తోట దగ్గరికి రామను అప్పుడు తుదాం వస్తే ఆ అమ్మాయికి నీ మీద నిజమైన ప్రేమ ఉన్నట్టేరా కబుర్ వస్తుందిరా అప్పుడు మా అన్న నీకుంటారు అబ్బాయి అవును కోతి కొమ్మ చాట్లలోనూ కొబ్బరికాయ పంచుకోవడంలో కాదురా కష్ట సుఖాల్లో కూడా అందరం కలిసి కట్టుగానే ఉండాలి కబుర్ అందే ఉపాయం పాలు పోవడం లేదురా ఆ ఉపాయం ఏదో బాబాయ్ గారే చెప్పాలరా కొడితే ఉపాయం డితే ఉపా ఏమిటి అని కానీ నాది కాదు బాబు కారణంగా రాలేది మరి పంచం బయలుదేరు బాబు పోయిన పండక్కి మా అత్తారు పెట్టారండి పట్లకే కట్టుకొచ్చాం బజార్లో కానీ కట్టుకోమనా ఈ తమరయ్యి గారు బాబు డేవిడ్ తరగారి సరే సరే తొందరగా తీసుకురా అలాగే బాబు గారు నమస్కారం ఏటి బాబు ఏడాకోళం చాకల ముండా కొడుకు నెట్టుకుని వేళాకోళం కాదయ్యా మా వాడికి జన్మ జన్మల తెలుసు కింద జన్మలో నువ్వు బాలనాగమ్మ కథలు పులి మహారాజు నానే పులి మహారాజా నా నప్పలమ్మ నా నప్పలమ్మ కొడుకు నండి పులి మాంగార నా తిప్పలు మహారాజు నండి పులి మాంగార బాబు అంతకు ముందు జన్మలేటి ఏటి బాబు అంతకు ముందు జన్మలో చూసి చెప్పా చూసి చూస్ చూసి చెప్తావా చెప్పావా చూస్ బాబు అంతే బాబు జాతకం జాతకం ఏడు బాబు అంతకు ముందు జన్మలో చూసి అక్కడ ఉండవయ్యా ఏడు బాబు చూసి చెప్పేదే చెప్పండి బాబు ఏడు అంటే ముందు జన్మలో సరిగా చూస్తాడు ఉండవయ్యా అంతకు ముందు జన్మలో ఏడు బాబు ఏంటాకలంటి గాడి రొట అయ్య బాబ ఏడు బాబు అదంటా అబ్బై పద్నాలుగు అండి పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై ఒకటి ఈ రేపు ఆ మూడు జాకెట్లు పాత రోజు పడుతుంది మొత్తం ఇరవై నాలుగు సార్లు నెక్స్ట్ చూసుకోండి